జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ ను జగ్గంపేటలోని నాగేశ్వర థియేటర్లో ఘనంగా విడుదల చేశారు. జగ్గంపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ట్రైలర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాలో నటించిన క్యారెక్టర్ అందరికీ నచ్చిందని, సినిమా అఖండ విజయం సాధిస్తుందని తెలిపారు. అనంతరం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Budireddy Srinivas, Naresh తదితరులు పాల్గొన్నారు.
అభిమానులు, జనసేన సైనికులు.
ఇటు నుంచి కూడా తీయండి.
ఇక్కడ నుంచి తీయండి, అక్కడ నుంచి.
ఓకే, ఆన్ చేయమని. రాజేష్, ఆన్ చేయండి, చూపించు ఒకసారి చెప్తాను.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్. దాన్ని వెనక్కి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి.
ఇప్పుడు దాకా మేకలు తినే పులిని చూసుంటారు. ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు.
దశమి రోజు పంచమిని విడిపించాలన్నమాట.
నేను రావాలని చాలా మంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటా ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు. వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా భారీ సంఖ్యలో ఈ థియేటర్కి రావడం జరిగింది. వచ్చి ఆ ఒక ట్రైలర్ ఈరోజు చూస్తే మనం పూర్వం మన హిందువుల మీద జరిగిన ఆ రోజు ముస్లిమ్స్ ఈ దేశాన్ని పరిపాలించేటప్పుడు మన హిందువుల మీద జరిగిన ఒక అణచివేతకి ఎలాగైతే ఆ రోజు హిందువులు గురయ్యారో అని చెప్పి ఈ సందర్భంగా ఈ సినిమా పరంగా కూడా ఆయన మన దేశంలో మన హిందువుల మీద ఏ విధమైన నష్టం జరిగిందన్న దానికి ఈ సినిమా కూడా ఒక అర్థం పట్టే విధంగా కూడా ఈ సినిమా రూపొందించడం జరిగింది. ఎందుకంటే చరిత్ర తెలుసుకుంటేనే మనోళ్ళు మనం ఏ దేశంలో పుట్టాం, మన హిందూ దేశంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం అన్న తెలుసుకోవడానికి కూడా ఇదొక మనందరికీ దిక్కుసూచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఆ సినిమా ట్రైలర్ ఈరోజు చూస్తే మనం ఆ సినిమా ఎంత భారీ విజయం సాధించని చెప్పి మనం ఈ ట్రైలర్ కూడా చాలా బాగుంది. సినిమా కూడా మంచి విజయం సాధించని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.